ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి చూసే ముందు గ్రహ సంచార వీక్షణం అనేది చాలా ముఖ్యం కాబట్టి ఖగోళపరంగా మనకి గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, ఆ ద్వాదశ స్థానాల్లో ద్వాదశ భావాల్లో ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయని మనం ఒకసారి చూసుకుంటే ముఖ్యంగా మనకి గురుకుజుల యొక్క కలయిక, గురువు కుజుడు వృషభ రాశిలో సంచారం చేయటం, శుక్రగ్రహ అంటే శుక్రక్షేత్రంలో సంచారం చేయటం ఈ ఆగస్టు మాసంలో. ఈ ఆగస్టులో కర్కాటక సింహరాశిలో సూర్యభగవానుడు యొక్క సంచారం చేయటం, అంటే కొన్ని రోజుల పాటు ఒక 2 వారాల పాటు సూర్యుడు కర్కాటక రాశిలోను తర్వాత సింహరాశిలో సంచారం చేయటం, బుధ శుక్రుల యొక్క సంచారం అనేది సింహరాశిలో ఉండటం, బుధుడు వక్రీభావంలో కలగటం, మళ్ళీ కర్కాటక రాశిలోకి రావటం, అలానే కేతు యొక్క సంచారం కన్యారాశిలో ఉండటం, గురువు యొక్క క్షేత్రమైన మీనరాశిలో రాహు యొక్క సంచారం, శని వక్రస్థితిలో కుంభరాశిలో సంచారం చేయటం వల్ల గ్రహస్థితి అనేది ఆగస్టు మాసంలో ఈ విధంగా ఉంటుంది. అంటే ముఖ్యంగా గురువు 2, 5, 7, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. ఇక్కడ కుజవత్ కేతు అంటారు. కుజకేతువులు 3, 6, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇవ్వటం. శనివత్ రాహు అంటారు. శని రాహులు 3, 6, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇవ్వటం. రవి సూర్యభగవానుడు 3, 6, 10, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉండటం. అలానే బుధుడు 2, 4, 6, 11 స్థానాల్లో మంచి ఫలితాలు ఇవ్వటం. దాంతోపాటు మనకి శుక్రగ్రహం అనేది 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. అంటే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. అంటే this is the transit system అంటారు. ఈ ట్రాన్సిట్ సిస్టమ్ ప్రకారంగా వాళ్ళ రాశి దగ్గర నుంచి ఒక్కొక్క గ్రహం అనేది ఈ రాశిలో ఉంటే మాత్రమే సుఫలితాన్ని ఇస్తాడని మీరు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. ఆయా స్థానాల్లో లేదనుకోండి, కొన్ని స్థానాల్లో చెడు ఫలితాలను ఇవ్వటం, కొన్ని స్థానాల్లో మిశ్రమైన ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా మనకు ఆగస్టు మాసంలో గ్రహాలు అనేవి మారుతూ ఉంటుంటాయి. సహజంగా ఎలా ఉంటుందనంటే కొన్ని కొన్ని గ్రహాలు 30 రోజులు ఉండటం, కొన్ని గ్రహాలు 45 రోజుల పాటు ఉంటాడు. గురువు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి సంవత్సర కాలం ఉంటాడు. దానితో పాటు శని 2.5 సంవత్సరాల పాటు ఉంటాడు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి. అలానే మనకి రవి, బుధ, శుక్రగ్రహాలు 30 రోజుల పాటు, కుజుడు 45 రోజుల పాటు ఉంటాడు. అంటే రాహుకేతులు 18 నెలల కాలం ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఉంటాడు. ఇది మన గ్రహస్థితి, గ్రహ సంచార వీక్షణం. తులారాశి వాళ్ళకి ఆగస్టు మాసంలో ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి మనం పరిశీలన చేస్తే, ముఖ్యంగా గ్రహ సంచార వీక్షణాన్ని అంతా కూడా మనం పరిశీలన చేస్తే లాభస్థానంలో బుధుడు, శుక్రుడు, రవి యొక్క సంచారం అనేది ఉండటం, వ్యయస్థానంలో కేతు యొక్క సంచారం, దాంతోపాటు వీళ్ళకి తులా, వృశ్చికము, ధనస్సు, మకరం, కుంభం అంటే పంచమ స్థానంలో శని యొక్క సంచారం, అంటే చతుర్థ స్థానం యొక్క ప్రభావం శని వక్రగతిలో ఉంది కాబట్టి. దాని తర్వాత ఆరవ స్థానంలో రాహు యొక్క సంచారం, అష్టమ స్థానంలో గురువు యొక్క కుజుడు యొక్క సంచారం. ప్రధానంగా వీళ్ళకి తులారాశి వాళ్ళకి రాహు యొక్క అనుకూలత బాగా ఎక్కువగా ఉంటుంది. రాహు వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశాలు, ధన కనక వస్తు లాభాలు, ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ఉద్యోగపరంగా అనుకూలంగా ఉండటం, దాంతోపాటు వీళ్ళకి అన్ని పనులు కూడా అనుకూలంగా జరిగే అవకాశాలు, సర్వత్రా విజయం లభించడం, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉండటం. విదేశాలకు వెళ్ళటమే కాదు, కంపెనీ త్రూ కూడా విదేశాలకు వెళ్ళే, అంటే వీళ్ళ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి, కంపెనీ త్రూ కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు వాళ్ళకి ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశాలు ఉంటాయి. అంటే గ్రీన్ కార్డు హోల్డర్స్ అంటారు. చాలా సంవత్సరాలు కూడా వాళ్ళు మాకు ఆ దేశం యొక్క పౌరసత్వం రావట్లేదని ఇబ్బంది పడిన వ్యక్తులందరికీ కూడా ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రాహు వల్ల ఖచ్చితంగా వాళ్ళకి లాభం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అని చూస్తే, బుధుడు, శుక్రుడు, రవి చాలా అద్భుతంగా ఉంటున్నారని చెప్పవచ్చు. అంటే లాభస్థానంలో బాగా ఎక్కువగా ఉన్నారు. ఈ లాభస్థానంలో ఉండటం వల్ల బుధుడి వల్ల, శుక్రుడి వల్ల, ముఖ్యంగా మనం బుధుడిని చూసుకునేటట్టయితే ధన కనక వస్తు వాహన ప్రాప్తి, గృహంలో శుభకార్యక్రమాల నిర్వహణ, సత్కీర్తి, బంధుమిత్రులతోటి ఆనందం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వ్యాపారం ప్రారంభం చేయొచ్చు, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయాలి. అధికంగా పెట్టుబడి పెట్టడం అనేది మంచిది కాదు, బట్ నూతన వ్యాపారం ప్రారంభం చేయొచ్చు. లాభస్థానంలో శుక్రుడి వల్ల కూడా వాళ్ళకి వివాహ శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు, వివాహాలు జరిగే అవకాశాలు, సుఖము, శాంతి, కీర్తి, వృద్ధి, ఇష్టకార్య సిద్ధి, విందు భోజనము కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు, తేజోవృద్ధి, అలానే అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్త్రీ సుఖం లభించే అవకాశం ఉంటుంది, సుఖము, భోగము, సౌఖ్యం లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే లాభస్థానం రవి యొక్క సంచారం వల్ల ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా అంటే ఆరోగ్యపరంగా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. చిన్న చిన్న ఆరోగ్యపరంగా కుదుట పడుతుంది, గతం కంటే కూడా చాలా మేలు జరుగుతుంది. ఉద్యోగపరంగా కూడా అనుకూలంగా ఉండటం, సహచరుల యొక్క ఉద్యోగం పరంగా కూడా మద్దతు లభించే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అలానే మిగతా గ్రహాల యొక్క సంచారాన్ని మనం చూసుకునేటట్టయితే ఈ రాశి వాళ్ళకి శని యొక్క ప్రభావం వల్ల స్థానచలనం జరగటం, రాహు వల్ల కూడా ధనధాన్య వృద్ధి, అలానే కొన్ని పరిస్థితుల ప్రకారంగా అన్ని గ్రహాలని మనం సూచించేటట్టయితే గృహ నిర్మాణం, బంధుజనులతో సంతోషము, కార్య సాఫల్యత, శత్రు ప్రభావము, అలానే లంగ్స్ సంబంధించిన విషయాలు, ఊపిరితిత్తుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్, ఏసీలు, అలానే స్వీట్స్ తినకుండా ఉండటం అనేది మంచిది. రుణ బాధల నుంచి విముక్తి కలిగే అవకాశాలు ఉంటాయి. అలానే కుజుడి యొక్క ప్రభావం వల్ల అగ్ని ప్రమాదాల విషయంలో కానీ, ఎలక్ట్రిసిటీ బోర్డులో పనిచేస్తున్న వ్యక్తులు కానీ కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. నీటి మీద కానీ సముద్రాల మీద కూడా కొంత జాగ్రత్త ఉండాలి. గృహంలో సమస్యలు రాకుండా కాపాడుకోవాలి. కుటుంబంలో శుభకార్యక్రమాలు జరిగే అవకాశాలు ఉంటాయి. శారీరక సుఖము, సంఘంలో గౌరవ మర్యాదలు, స్థానచలనము, అకాల కలహాలు రాకుండా జాగ్రత్త ఉండాలి. అలానే విద్యార్థులు ఏకాగ్రత, చదువు పట్ల ఆసక్తికరంగా ఉండటం అనేది చాలా మంచిది. అలానే గురు కుజుడు యొక్క ఎప్పుడైతే సంచారం వల్ల కూడా కొన్ని పనులలో జాప్యం జరగటం, అగ్ని ప్రమాదాలు, అధికారుల వల్ల చిన్న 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 మాటలు అనుకోవటాలు, అలానే ఉద్యోగం చేసేవారికి కూడా ఉద్యోగం వచ్చే అవకాశాలు, మానసికంగా ఒత్తిడి, కొన్ని విషయాలు కుటుంబం పైన ప్రభావం పడే అవకాశాలు ఉంటాయి. వ్యాపారవేత్తలకి గణనీయమైన లాభాలు రావటం, బంధుమిత్రులతో ఆనందం, ధనకనక వస్తు లాభం కలగటం, బంధుమిత్రులతోటి ఆనందంగా ఉంటారు కానీ వాళ్ళతో లౌకిక విధానంతో ముందుకు వెళ్ళాలి. శారీరకంగా సుఖం లభించే అవకాశాలు ఉంటాయి. ఆధైర్యపడద్దండి, ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. కోపాన్ని ఆవేశాన్ని తగ్గించుకోవాలి. కుజుడి యొక్క ప్రభావం వల్ల కోపం పెరుగుతుంది, ఆవేశం పెరుగుతుంది. హద్దుమీరి మాట్లాడకూడదు. హద్దుమీరి కొంతమంది మాట్లాడే అవకాశాలు ఉంటాయి. దేశ సంచారం, తరచూ ప్రయాణాలు చేయటం, అలానే శ్వాసకోశకు సంబంధించిన వ్యాధుల విషయంలో కొంత అప్రమత్తంగా ఉండాలి, శ్రద్ధ వహించండి. నేను చెప్పిన పరిహారాలన్నీ కూడా చేయండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వారికి ప్రత్యేకంగా ఆగస్టు మాసంలో కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. ఎక్కడైతే మనకి నెగిటివ్ అనేది ఒకటి ఉంటుందో ఆ నెగిటివ్ని పాజిటివ్ చేసుకోవటానికి కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు అనేవి చేసుకోవాలి. ఆ పరిహారాలు చేసుకుంటే అనుకూలమైన పరిస్థితులు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే మన గ్రహ సంచార వీక్షణాన్ని చూసిన తర్వాత ప్రత్యేకంగా కొన్ని కొన్ని విషయాలను మనం పరిశీలన చేసుకోవాలి. ఆ పరిశీలన చేసుకున్న తర్వాత ఎక్కడైతే మన పరిహారాలు ప్రత్యేకంగా రెమెడీస్ చేసుకుంటే వాళ్ళకు మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ పరిహారాలు, నేను చెప్పిన పరిహారాలు చక్కగా పాటించండి, మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా మనకి 4 సోమవారాలు, 4 మంగళవారాలు, 4 బుధవారాలు, 4 గురువారాలు, 4 శుక్రవారాలు, 4 శనివారాలు, అలానే ఆదివారాలు వస్తూ ఉంటాయి. అయితే ప్రతి సోమవారం రోజున కూడా మీరు ఏం చేయాలంటే ఈ రాశి వాళ్ళు ప్రాతకాలంలో కానీ ఒకవేళ కుదరలేకపోతే ప్రదోషకాల సమయం ఉంటుంది. అంటే సాయంకాలం వేళ, అంటే సూర్య అస్తమయానికి 2 విగడయల కాలం అనేది ఒకటి ఉంటుంది. ఆ విగడయల కాలం నుంచి 2 ఘడియలు కానీ 2 విగడియలు కానీ కాలంలో తీసుకుని చక్కగా చుక్కలు వచ్చే సమయం వరకు కూడా మీరు ఈ పారాయణం చేసుకోవటం చాలా మంచిది. అంటే ప్రాతకాలం కుదిరితే ప్రాతకాలం చేయండి. సోమవారం రోజున ముఖ్యంగా శ్రీ కనకధారా స్తోత్ర పారాయణం చేయటం, అలానే ఓం నమః శివాయ పంచాక్షరి 21 సార్లు చేయటం, అలానే శివకవచ స్తోత్ర పారాయణం చేయటం అనేది చాలా మంచిది. ఉదయం సాయంత్రం రెండు కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఉదయం కుదరకపోతే సాయంత్రం కూడా చేసుకోవచ్చు. అలానే మంగళవారం కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రాన్ని చదవటం, అలానే శ్రీ ప్రజ్ఞా వివర్ధన కార్తికేయ స్తోత్ర పారాయణం చేసుకోవాలి. ఇది ఉదయం కానీ సాయంత్రం కానీ. అలానే బుధవారం రోజున శ్రీ గణేష ద్వాదశనామ స్తోత్ర పారాయణం చేసుకోవాలి. అలానే గణపతి యొక్క ఆరాధన చేయాలి. గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క కవచము, దత్తాత్రేయ యొక్క స్తోత్రం యొక్క పారాయణం కానీ, లేకపోతే గురుచరిత్ర పారాయణం చదువుకోవటం కూడా చాలా మంచిది. శుక్రవారం రోజున వచ్చేటప్పటికల్లా శ్రీ గౌరీ దశక స్తోత్ర పారాయణం కానీ, అలానే త్రిపుర సుందరీదేవి యొక్క స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. దాంతోపాటు శనివారం రోజున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పంచరత్న స్తోత్ర పారాయణం చేయటం, ఆదివారం రోజున జగన్నాథ అష్టక స్తోత్ర పారాయణం చేయటం వల్ల మీకు మంచి సుఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆర్థిక పరంగా కానీ, ధనపరంగా కానీ, విద్యపరంగా కానీ, స్త్రీలకు కానీ అందరికీ కూడా అన్నీ జరగాలంటే నేను చెప్పినట్టుగా ప్రతి వారంలోనూ ఈ స్తోత్ర పారాయణం చేయటం వల్ల మీకు మంచి సుఫలితాలు జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.